హైదరాబాద్ నాంపల్లిలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడిన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూరు శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గొప్పగా జరుపుకున్న ఆదివాసుల జీవితాల్లో మాత్రం ఎటువంటి మార్పు లేదని అన్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బండగూడ గ్రామానికి చెందిన ఆత్రం ధర్మాబాయ్ అనే మహిళ రెండు కిలోమీటర్లు నడిచి వాగు దాటితే గాని అంబులెన్స్ వరకు చేరుకోలేకపోయిందని, వాగు పక్కనే ప్రసవించిన మీదట శిశువు మృతి చెందడం జరిగిందని తెలిపారు. అలాగే సిర్పూరు టీ మండలం లింపుగూడ గ్రామానికి చెందిన వెడ్మ మనీష, మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామానికి చెందిన జింజిరి జశ్వంత్ లాంటి వారు పిట్టల్లా రాలిపోతున్న ప్రభుత్వం కనీసం రవాణా మరియు వైద్య సౌకర్యం కల్పించడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్, ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేనవత్ రవి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు దారి లేక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచిన, ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ నడిచిన నిండు చూలాలు, వాగు దాటగానే ఒడ్డున ప్రసవం, శిశువు మృతి. ఇది వాస్తవ పరిస్థితి. ఆసిఫాబాద్ జిల్లాలో ప్రసవ వేదన పడుతున్న గిరిజన మహిళల పరిస్థితి కడు దయనీయంగా ఉన్నది. ఆసుపత్రిలో ఫెసిలిటీ, మినిమం ఫెసిలిటీస్ లేవు. అటువైపు రోడ్డు సౌకర్యం లేక గర్భిణీ స్త్రీలు నడవాల్సిన పరిస్థితి. ఇది ఒక్కటే కాదు, మీకు ఇంకా చెప్తా. ఇవాళ సిర్పూర్ టీ మండలం, అదే జిల్లా, గిరిజన జిల్లా, గిరిజన నాయకుడు కుమ్రంభీం పేరు పెట్టుకున్న జిల్లాలో సిర్పూర్ టీ మండలంలోని చీలపల్లి గ్రామానికి చెందిన, లింబుగూడ గ్రామానికి చెందిన గిరిజన మహిళ వెడ్మ మనీషా అనే గర్భిణి ఈ ఆరోగ్యం బాగలేకపోవడంతో ఆసుపత్రికి తరలించే క్రమంలో డోలీ కట్టి కాగజ్నగర్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ మెరుగైన సేవ వైద్య సేవల నిమిత్తం నిర్మల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి పరిస్థితి విషమించడంతో వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఆ వరంగల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. ఈమెకు ఏడాది క్రితం వివా వివాహం జరిగింది. ఇది గిరిజన మహిళల పరిస్థితి. అదే గిరిజన మహిళల పరిస్థితి చూడండి. వీళ్ళు రోజు వీళ్ళకి టిఫా స్కాన్స్ ఉంటాయి, గర్భిణీ స్త్రీలకు బ్లడ్ టెస్టులు ఉంటాయి. ప్రతి ట్రైమిస్టర్లో అంటే మూడు నెలలకు ఒకసారి చికిత్స చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఐదు కిలోమీటర్లు నడుస్తారు వీళ్ళు. ఇది సిర్పూర్ నియోజకవర్గం, మా నియోజకవర్గమే. మురళిగూడ గ్రామానికి చెందిన ఆరుగురు గర్ గర్భిణీలు నెలవారీ చికిత్సల కోసం మంగళవారం మండల కేంద్రంలోని పిహెచ్సికి వెళ్లేందుకు అష్టకష్టాలు పడ్డారు. నూట రెండు వాహనంలో ఆసుపత్రికి వెళ్ళి చికిత్సలు చేసుకోవాల్సి వచ్చింది. అక్కడి నుంచి నూట రెండు వాహనం అందుకోవడానికి ఐదు కిలోమీటర్లు నడవాలి. ఇది పరిస్థితి. ఐదు కిలోమీటర్లు బురదలో నడిచిన గర్భిణులు దారి కష్టాలు దాటేదెప్పుడు? ఆసుపత్రికి వెళ్లేందుకు గర్భిణుల అవస్థలు, కిలోమీటర్ల దూరం బురదలో నడక.
ఇది ఇంకొక గిరిజనుడు, ఇది మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం, ఇది కోనంపేట. జింజిరి జశ్వంత్ అనే వ్యక్తి ఇంటర్ ద్వితీయ సంవత్సరం జరుగు చదువుతా ఉన్నాడు. మూర్ఛ వ్యాధి వస్తే రోడ్డు సరిగ్గా లేక అక్కడ వాహనం రానంటే వాళ్ళ తండ్రి ఎడ్ల బండి కట్టుకొని తీసుకుపోతుండు హాస్పిటల్కి, మన మార్గ మధ్యలో చనిపోయాడు. ఇది ఈ నిజమైన పరిస్థితి, దీనికి అదా అద్దం పడుతుంది. ఈ విధంగా ఉంటే సీతక్క గారు ఏం చెప్తారు? త్వరలో నాలుగేళ్లలో ప్రతి ఊరికి తారు రోడ్లు, వాగులపై వంతెనలు. ఈనాడు ముఖాముఖిలో మంత్రి సీతక్క గారి సీతక్క గారు పంచాయతీరాజు మినిస్టర్ కూడా, ఆదివాసీ మహిళ కూడా, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి గ్రూప్లో ఇంపార్టెంట్ మెంబర్ కూడా. అటుపోతే ఇవాళ మా జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి కూడా. వీరి బాధ్యత రహితమైన లెక్కలు చూడండి ఎట్లున్నాయి అనేది. ఇది పరిస్థితి అట్లా ఉంటే రోడ్ల పరిస్థితి ఈ ములుగు జిల్లా వెంకటాపురంలో ఎట్లున్నది ఒకసారి చూడండి. ములుగు జిల్లా వెంకటాపురం నుంచి భద్రాచలం వైపు వెళ్ళే రహదారి దుస్థితి ఇది. ఇది మీ జిల్లాలోనే. కాబట్టి పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఎందుకు ఈ విషయాలు తెలియజెప్పాల్సి వస్తుందనంటే, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పేరిట మీరు వేడుకలు చేసి ఆదివాసులకు ఏదో మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. ఒక్క కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అటవీ ప్రాంతాల్లో అనుమతుల కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంటుకు కొంత మొత్తం చెల్లించాలి. అది నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఎప్పుడైనా అక్కడ రోడ్డు వేయాలన్నా లేకపోతే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా ఫారెస్ట్ మిటిగేషన్ మెజర్స్ కోసం డబ్బులు చెల్లించాలి. పన్నెండు కోట్ల రూపాయలు చెల్లించకపోవడంతో ఈ గిరిజనుల గ్రామాలకు రోడ్లు వేయలేని పరిస్థితి. ఈ పన్నెండు కోట్లు గత ఐదారు సంవత్సరాలుగా గవర్నమెంట్ చెల్లిస్తలేదు, ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరు, గిరిజన గ్రామాలకు ఇవాళ రహదారి సౌకర్యం ఏర్పడతలేదు. అట్లాంటి పరిస్థితి ఇవాళ దాపురించింది. మొత్తంగా పా పల్లెల్లో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో పాలన పూర్తిగా పడకేసింది. ఎక్కడా ఒక్క రూపాయి పని కూడా జరిగే పరిస్థితి లేదు. బ్లీచింగ్ పౌడర్ కొనే పరిస్థితి లేదు. ఇవాళ స్వచ్ఛదనం పచ్చదనం అనే ఐదు రోజుల డ్రామా కార్యక్రమం మొదలుపెట్టినరు. స్వచ్ఛదనం పచ్చదనం కింద చెట్లు నాటే కార్యక్రమం ఉంది కదా, దానికి చెట్టు మొక్క నాటిన తర్వాత ట్రీ గార్డ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవు. ఒక్క రూపాయి చెల్లించలే. గతంలో ప్రభుత్వం పట్టణ ప్రగతి పల్లె ప్రగతి అని చెప్పినప్పుడు కార్యక్రమాలు ఇచ్చినప్పుడు కొంత మొత్తం విడుదల చేసేది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు, ఫ్రీగా చేయాలి. గ్రామాల్లో ఎంత పరిస్థితి ఎంత దారుణం అంటే ఇవాళ సర్పంచులు లేరు, సర్పంచుల పదవీ కాలం అయిపోయింది, వాళ్ళు పట్టించుకుంటలేరు.
కార్యదర్శులకు, పంచాయతీ కార్యదర్శులకు అప్పచెప్పారు. పంచాయతీ కార్యదర్శులు జేబుల నుంచి ఖర్చు పెట్టాలి. సరే, మీరు పర్మనెంట్ ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళు జేబుల నుంచి ఖర్చు పెడతారు. కానీ అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకు ఏం చెప్తున్నారు? మీరు జేబుల నుంచి ఖర్చు పెట్టండి, తర్వాత ఇస్తామని చెప్తున్నారు. ఈ అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకు ఐదు నెలలుగా జీతాలు లేవు. జీతాలు లేని వ్యక్తులు ఎట్లా, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలి, ఎట్లా పల్లెల్లో పాలన నడవాలి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. పూర్తిగా పల్లెల్లో పాలన పడకేసింది. తొమ్మిది నెలలుగా తొమ్మిది రూపాయల పనులు కూడా జరగలేదు. ఎక్కడ లైట్లు పెట్టే పరిస్థితి లేదు, ఇంత బ్లీచింగ్ పౌడర్ చల్లే పరిస్థితి లేదు, ఎక్కడన్నా బురద ఉంటే అక్కడ కొంచెం మొరం వేసే పరిస్థితి లేదు. పూర్తిగా గాడి తప్పింది పల్లెల్లో వాతావరణం. నేను ఎనభై తొమ్మిదిలో మొదటిసారి మా తండ్రి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాజకీయాలను దగ్గర నుంచి చూస్తున్నా, కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఎన్నడూ కూడా లేదు. అసలు ఎటు పోయింది ఈ రాష్ట్రం, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది మాకు ఇంకా అంతుబట్టని పరిస్థితి. ఇవాళ తొమ్మిది నెలల్లో గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి విడుదల చేయని మంత్రి గారు ఇవాళ కేంద్ర పథకాలు, ఉపాధి హామీ పథకం, హెల్త్ మిషన్ వంటి పథకాల నుంచి రెండు వేల ఒక వంద రూపాయలు, రెండు వేల ఒక వంద కోట్లు, two thousand one hundred crores దీన్ని డైవర్ట్ చేశారు. మార్చ్ ఏప్రిల్లో వచ్చిన నిధులు ఇవి. అట్లనే ఐదు వందల కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదల చేసినారు. ఆ పైసలు కూడా ఇవ్వలే. గ్రామ పంచాయతీలకు రాజ్యాంగబద్ధంగా వారికి సంక్రమించిన హక్కుల ద్వారా వారికి రావాల్సిన వాటా ఏదైతే కేంద్రం ఇస్తుందో దాన్ని కూడా చెల్లించే పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. అన్నిటికీ తరుణోపాయం ఏంటంటే రుణమా రుణమాఫీ తర్వాత మేము డబ్బులు ఇస్తామని. ఈ రుణమాఫీ ప్రహసనం ఎంత తొందరగా ముగిస్తే అంత అంత బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ పంద్రా ఆగస్టు నాటికి వీళ్ళ రుణమాఫీ డ్రామా అంతా ముగిస్తే కనీసం పల్లెల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీల పరిస్థితి కూడా పూర్తిగా తీసికట్టు. ఇవాళ ఏ మున్సిపాలిటీ చూసినా కనీసం వాళ్లకు మినిమం మెయింటెనెన్స్ కోసం కూడా డబ్బులు లేవు. చాలా మున్సిపాలిటీల్లో ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉంటారో వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, విధులకు గైదార గైర్హాజరవుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారేమో చాలా బిజీ ఉన్నారు అమెరికా పర్యటనలో. వారు విడి మన టూర్కు పోయినరా లేకపోతే ఇంకేదైనా వేరే వ్యవహారం చక్కబెట్టడానికి పోయినరా మాకు తెలియదు. కానీ ఇక్కడున్న ప్రభుత్వ యంత్రాంగం కానీ మంత్రివర్గంలో ఉన్న సభ్యులు కానీ ఎవరు కూడా పాలన మీద పట్టు సంపాదించే ప్రయత్నం చేయట్లేదు. మాకు ఉన్న తీవ్రమైన ఆక్షేపణ ఏంటంటే గిరిజన మహిళగా పంచాయతీరాజ్ లాంటి ఇంపార్టెంట్ శాఖను శాఖలో ఉన్న మంత్రి గారి మంత్రిగా మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఇన్ఛార్జ్ మంత్రిగా సీతక్క గారి మీద మాకు చాలా నమ్మకం ఉండే. కానీ ఇవాళ మా మా నమ్మకం పూర్తిగా సడలిపోయే పరిస్థితి. కాబట్టి వెంటనే ఒకవేళ పరిస్థితి మీరు ముఖ్యమంత్రి గారి డబ్బు డబ్బు గారిని డబ్బులు అడిగి డబ్బులు తీసుకురాలేని పరిస్థితిలో ఈ పదవిలో ఉండి కూడా పెద్దగా లాభమేం లేదు. మీరు ఒకవేళ మేమందరం అనుకున్నాం, మీరు ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిండ్రు, మీరు చాలా మాకు న్యాయం చేస్తారు అని వెనకటికి మేము అనుకున్నాం. ఇవాళ సీతక్క గారి పరిస్థితి కూడా చాలా దారుణంగా తయారైంది. ఎక్కడ ఒక రూపాయి తను తన డిపార్ట్మెంట్లో డబ్బులు, శాఖలో డబ్బులు లేవు అని చెప్తున్నారు. అటుపోతే మా ఉమ్మడి జిల్లా గిరిజనుల జిల్లా గిరిజనులు ఆదుకునే పరిస్థితి కూడా రెండు మూడు రివ్యూ మీటింగ్స్ పెట్టిర్రు. రివ్యూ మీటింగ్ రివ్యూ మీటింగ్.